This morning I want to remind you what the Lord said in Genesis two eighteen.
ఆదికాండము రెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో ఉన్న లేఖన భాగాలను ప్రభు చెప్పిన మాటల్ని జ్ఞాపకం చేయాలని కోరుతున్నాను.
It is not good for a man to be alone.
నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదు కాదు.
I will make him a helper comparable to him.
నేను వాని కొరకు సాటి అయిన సహాయమును చేయుదుననుకొనెను.
When the Lord created the heavens, the earth, the trees, the birds,
ప్రభు ఆకాశమును, భూమిని, వృక్షజాతులను, పక్షులను చేసియున్నప్పుడు
after creating each one, he looked at them
ఆయన సృజించిన ప్రతి దాని వైపును కూడా తేరిచూచి
and he said, it is good.
ఆయన అన్నారు కదా, ఇది మంచిది,
What I have created is good.
నేను సృజించినది మంచిది అంటున్నారు.
What I have created is perfectly good.
నేను సృజించినది పరిపూర్ణముగా మంచిగా ఉన్నది.
But when he created man, Adam, he said it is not good.
కానీ ఆయన నరుడు ఆదామును చేసినప్పుడు మంచిగా లేదు అన్నాడు.
This Adam being alone is not good.
నరుడు ఆదాము ఒంటరిగా ఉండుట మంచిది కాదు అన్నారు ఆయన.
So I have to make a comparable helper with him.
కనుక నేను వానికి సాటి అయిన సహాయమును చేయుదుననుకొని ఉన్నాడు.
Then only it will be good.
అప్పుడు మాత్రమే అది మంచిగా ఉంటుంది.
God does not want us to be alone.
దేవుడు మనల్ని ఏకాంగులుగా ఉండాలని కోరుకోవడం లేదు.
When we are alone, when we are lonely,
మనము ఒంటరిగా ఉన్నప్పుడు, మనం ఏకాకులుగా ఉండి ఉన్నప్పుడు
Jesus looks at us and says, it is not good.
Yesiya మన వైపు చూచి ఏమంటారో తెలుసా? అది మంచిది కాదు అని అంటారు.
My son, it is not good for you.
నా కుమారుడా, అది నీకు మంచిది కాదు.
My daughter, it is not good for you.
నా కుమార్తె, అది నీకు మంచిది కాదు.
What happens when we are alone?
మనము ఒంటరిగా ఉండి ఉన్నప్పుడు ఏమి జరుగుతోంది?
Firstly, the devil visits us when we are alone.
మనము ఒంటరిగా ఉండి ఉన్నప్పుడు సాతాను మనల్ని సందర్శిస్తాడు.
If you read Matthew four and verse one,
మత్తయి సువార్త నాలుగో అధ్యాయం మొదటి వచనం చూచినట్లయితే,
Jesus was taken by the Holy Spirit to be tempted,
సాతాను పరిశుద్ధాత్మ ద్వారా శోధించుటకు కొనిపోబడి ఉన్నాడు.
and he was all alone.
ఆయన అక్కడ ఒంటరిగా ఉండి ఉన్నాడు.
Who came to meet him?
ఆయన్ని సందర్శించడానికి ఎవరొచ్చారు?
Mister Satan.
Mister సాతాను అక్కడికి వచ్చి ఉన్నాడు.
God created Adam and Eve.
దేవుడు ఆదామును హవ్వను సృజించి ఉన్నాడు.
But in Genesis three one,
కానీ ఆదికాండము మూడో అధ్యాయం మొదటి వచనంలో దేవుని యొక్క వాక్యం చెప్తోంది,
the Bible says, when the woman was alone, the serpent came to Eve.
స్త్రీ ఒంటరిగా ఉండి ఉన్నప్పుడు అపవాది సర్పముగా హవ్వ యొద్దకు వచ్చి ఉన్నాడు అనే మాట చూస్తాం.
When the woman Eve was alone by herself, Mister Satan came to see her.
అవ్వ స్త్రీ ఒంటరిగా తనంతట తానే ఉన్నప్పుడు సందర్శించడానికి అపవాది వచ్చాడు.
And he came as a serpent.
సర్పముగా వచ్చి ఉన్నాడు.
Yes, when we are alone, Mister Satan comes to see us.
అవును, మనం ఒంటరిగా ఉన్నప్పుడు మిస్టర్ సాతాను వస్తాడు చూడ్డానికి.
In verse one,
మొదటి వచనంలో
serpent spoke to her.
సర్పము వచ్చి ఆవిడతో మాట్లాడుతూ ఉన్నాడు.
She heard Satan's voice.
ఆవిడ సాతాను యొక్క స్వరమును ఆలకిస్తున్నారు.
We are all wanting to hear God's voice.
మనమందరము కూడా దేవుని స్వరాన్ని వినాలని ఆశపడుతూ ఉన్నాం.
But when we are alone, we hear Satan's voice.
కానీ మనం ఒంటరిగా ఉండి ఉన్నప్పుడు సాతాను యొక్క స్వరాన్ని వింటాం.
God says, you man, you woman, you should never be alone.
దేవుడు సెలవిస్తున్నాడు, నరుడా లేక స్త్రీ, మీరు ఎప్పుడూ ఒంటరిగా ఉండకూడదు.
Then the serpent said
అప్పుడు సర్పం ఏం చెప్తున్నాడు అంటే,
in verse four and five,
నాలుగు ఐదు వచనాల్లో
it gave an ungodly advice
దైవీకము కాని సలహాను అక్కడ ఇచ్చి ఉన్నాడు.
and said, defy the command of God.
దేవుని యొక్క ఆజ్ఞను తృణీకరించమని చెప్పి ఉన్నాడు.
And in verse six, the serpent opened her eyes to the ungodliness of the world,
ఆరవ వచనంలో సర్పము హవ్వము యొక్క కనులను లోకము యొక్క దైవీకము కాని కార్యాలు చూచినట్లుగా తెరచియున్నాడు.
to the pleasantness of sin.
పాపం యొక్క ఆహ్లాదాన్ని చూపించడానికి తెరచియున్నాడు.
And also in verse seven,
అలాగే ఏడవ వచనంలో
serpent gave her the authority to tempt her husband also.
సర్పము హవ్వ తన యొక్క భర్తను శోధించినట్లుగా హవ్వకు అధికారమును అనుగ్రహించి ఉన్నాడు.
The husband and wife got tempted because one person went alone.
భర్త భార్య ఇద్దరు కూడా శోధించబడి ఉన్నారు. ఎందుకనంటే ఒక్క వ్యక్తి ఒంటరిగా వెళ్ళిపోయినందువల్ల.
Yes, when the husband and wife separate,
అవును, భర్త భార్య విడిపోయినప్పుడు,
even for a moment because of disagreement,
ఒక్క క్షణమైన భేదాభిప్రాయాల కారణం చేత విడిపోయినప్పుడు,
even for a moment because of anger,
ఒక్క క్షణమైన కోపం వలన విడిపోయినప్పుడు,
even for a moment because of the lust of the world,
లోకపరమైన భోగేచ్ఛల వలన ఒక్క క్షణమైనా సరే విడిపోయినప్పుడు
that person is taken over by Satan.
ఆ వ్యక్తి సాతాను చేత చెరపట్టబడతాడు.
John thirteen two
యోహాను పదమూడు రెండు
and twenty-seven.
అలాగే ఇరవై ఏడు.
Judas just left Jesus,
యూదా కేవలము యేసును అట్లా విడిచిపెట్టాడు.
and immediately Satan began to speak to him.
వెనువెంటనే సాతాను అతనితో మాట్లాడుతూ ఉన్నాడు.
And the Bible says Satan entered Judas.
Bible చెప్తుంది సాతాను యూదాలో ప్రవేశించి ఉన్నాడు.
Alas, he betrayed Jesus
అయ్యో, అతడు యేసును అప్పగించిన వాడయ్యాడు.
and committed suicide.
తద్వారా ఆత్మహత్య గావించుకున్నాడు.
It is not good for a man to be alone.
నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదు.
It is not good for a woman to be alone.
ఓ స్త్రీ ఒంటరిగా ఉండుట మంచిది కాదు.
Now, the second thing that happens when we are alone,
మనము ఒంటరిగా ఉన్నప్పుడు రెండవదిగా ఇంకేం జరుగుతోందంటే,
it makes us selfish.
అది మనల్ని స్వార్థపూరితులుగా చేస్తోంది.
Look at David.
దావీదును గమనించండి.
In Second Samuel eleven,
రెండవ సమూయేలు పదకొండు అధ్యాయం ఒకటి రెండు వచనాల్లో
one and two, David was a man after God's own heart.
దావీదు దేవుని హృదయానుసారుడైన వ్యక్తి అయి ఉన్నాడు.
But one day, he sent his armies to go and fight the enemies.
కానీ ఓ రోజున అతడు తన సైన్యాన్ని శత్రువులకు విరోధంగా పోరాడుటకు పంపించాడు.
And the Bible says David remained alone in Jerusalem.
దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, దావీదు ఒంటరిగా యెరూషలేములో నిలిచి ఉన్నాడు.
He was sleeping in the afternoon.
అతడు మధ్యాహ్నపు వేళ నిద్రపోతూ ఉన్నాడు.
When the armies were fighting the battle for the name of the Lord,
సైన్యములన్నీ యెహోవా నామం పేరట యుద్ధము చేయుచు ఉన్న సమయములో
David stayed back alone to sleep.
దావీదు ఒంటరిగా మిగిలిపోయాడు నిద్రపోవడానికి.
And what happened?
ఏం జరిగింది?
When he got up,
అతడు లేచినప్పుడు
the Bible says from the roof he saw a woman bathing.
దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, ఇంటి మేడ మీద నుండి స్నానమాడుచూ ఉన్న ఒక స్త్రీ ఆ సన్నివేశాన్ని అతడు చూడడం అనేది అక్కడ జరిగింది.
His eyes were closed to the mission which God had given him.
దేవుడు అతన్ని పిలిచి ఉన్న పనికి సంబంధించిన దృశ్యం చూడకుండా కళ్ళు మూయబడ్డాయి.
And his eyes opened to the lust of the flesh.
శరీర సంబంధమైన ఆశ కొరకై అతని చూపు తెరవబడింది.
And he came to know she was another person's wife.
ఆవిడ వేరొకని భార్య అనే సంగతి కూడా దావీదు తెలుసుకొని ఉన్నాడు.
But the spirit of selfishness came upon him.
కానీ స్వార్థపూరితమైన ఆత్మ అతని మీదకొచ్చేసింది.
And the Bible says that he sent for her.
వాక్యం చెప్తోంది, అతడు ఆమె కోసమై మనుషులను పంపించి ఉన్నాడు.
In Second Samuel twelve, eight and nine.
రెండవ సమూయేలు పన్నెండు ఎనిమిది తొమ్మిదిలో
He sent for her
అతడు ఆమె కొరకే మనుషుల్ని పంపించి ఉన్నాడు.
and took her.
ఆమెను తీసుకున్నాడు.
Took the lust.
ఆ శరీరాశ తీర్చుకున్నాడు.
Took in sin into himself.
పాపాన్ని స్వయంగా తన జీవితంలోకి తీసుకున్నాడు.
Alas, God's curse came upon his whole family.
అయ్యో, దేవుని శాపం కుటుంబం అంతటి మీదకు దిగివచ్చి ఉన్నది.
After that, his whole family life was shattered.
ఆ తరువాత అతని కుటుంబ జీవితం అంతయు కూడా చెదిరిపోయినట్లుగా మనము చూడగలుగుతాం.
In that same terrace, his own son
అదే మేడ మీద తన సొంత కుమారుడు
committed sin with his wives.
తన భార్యలతో పాపము చేసినట్లుగా మనం గమనించగలుగుతాం.
The whole family life, the, his name was gone.
తన కుటుంబమంతయు తన పేరంతయు పోగొట్టుకున్న పరిస్థితి.
It's not good for a man to be alone.
నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదు.
It's not good for a man to leave the mission which God has given him
ఒక మనుష్యుడు దేవునికి అప్పగించిన పనిని విడిచిపెట్టుట మంచిది కాదు.
and stay back and rest.
నిలిచి ఉండి విశ్రాంతి తీసుకోవడం మంచిది కాదు.
There's no time to rest for ourselves.
మనకు మనం విశ్రాంతి తీసుకోవడానికి సమయం లేదు.
Only the rest which God gives through the Holy Spirit.
పరిశుద్ధాత్మ ద్వారా దేవుడు మనకు అనుగ్రహించినది ఏ విశ్రాంతి.
And thirdly, what happens when we are alone?
మూడవదిగా, మనము ఒంటరిగా ఉన్నప్పుడు ఏమి జరుగుతోంది?
It makes us sleep, losing the authority that God has given us.
దేవుడు మనకిచ్చిన అధికారాన్ని పోగొట్టుకుని నిద్రపోయేలా చేస్తోంది.
Look at the prophet Elijah
ప్రవక్త అయిన ఏలియాను చూడండి.
in First Kings nineteen, thirteen and fourteen.
మొదటి రాజులు పంతొమ్మిది పదమూడు పద్నాలుగు వచనాల్లో
After Elijah brought fire from heaven,
ఏలియా పరలోకం నుంచి అగ్నిని క్రిందకు తీసుకువచ్చిన తరువాత
the whole nation fell before him and said, "This man's God is Lord.
దేశమంతయు ఆయన ముందు సాష్టాంగపడి ఈ మనుషుని యొక్క దేవుడే ప్రభు అని అందరూ ఒప్పుకొని ఉన్నారు.
The Lord is God."
ప్రభువే దేవుడు అని.
Even the king trembled before him.
రాజు కూడా అతని ముందు వణికిపోయాడు.
But then the queen, who was a wicked person, heard about it.
అయినప్పటికీ దుష్టురాలైన రాణి ఈ యొక్క సంగతుల సమాచారం అంతయు విని ఉన్నారు.
Tomorrow the head of Elijah, that prophet, will not be upon his body.
రేపటి దినం ఏలియా అనే ప్రవక్త యొక్క మొండెము మీద తల ఉండదు అన్నారు.
When he heard it, the Bible says, Elijah ran away all alone into the wilderness.
అతడు అది వినగానే Bible చెప్తోంది, ఏలియా ఒంటరిగా అరణ్యంలోనికి పరిగెట్టుకుని వెళ్ళిపోయి ఉన్నాడు.
And he began to cry,
అతను అక్కడ రోదిస్తూ ఉన్నాడు, నేను ఒంటరి వాడను, నేను ఒంటరి వాడను.
I am all alone. I am all alone. He refused to accept that it was God who was in him and who was leading him.
ఆయనలో ఉన్నవాడు దేవుడని ఆయన నడిపిస్తున్నాడనే సత్యాన్ని తిరస్కరిస్తున్నట్టుగా చూస్తున్నాం.
He thought he was doing the miracles.
అతడి అద్భుతాలు చేస్తున్నాడేమో అనుకున్నాడు.
He was the miracle worker.
అతడి అద్భుత కార్యాలు చేస్తున్నాడేమో, అతనికి శక్తి ఉన్నట్లుగా, అతనికి వరములు ఉన్నట్లుగా.
He had the power. He had the gifts. When the threatening came,
ఎప్పుడైతే శిక్షావిధికి సంబంధించిన భయం అతని మీదికి వచ్చి ఉన్నదో అతను అనుకుంటున్నాడు, ఇప్పుడు నేను ఒక్కడినే మిగిలి ఉన్నాను.
he said, now I am all alone. His hope and his heart were not on the Lord.
ఆయన యొక్క నిరీక్షణ, ఆయన యొక్క హృదయం దేవుని మీద లేదు.
He said, you are not with me, Lord.
ప్రభువా, నీవు నాతో కూడా లేవు.
You have allowed this threatening to come.
ఈ శిక్షావిధి నా మీదకు రాణిస్తూ ఉన్నావు.
Tomorrow the queen is going to kill me.
రేపటి దినం రాణి నన్ను చంపేయబోతున్నారు.
I am alone.
నేను ఒంటరి వాడను.
How many times we complain.
ఎన్నో పర్యాయాలు మనం ఆ విధంగా ఫిర్యాదు చేస్తుంటాం.
When some trouble comes,
ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు
we say, we say, where are you, Jesus?
మనం అంటాం కదా, యేసయ్యా ఎక్కడున్నావు?
We refuse to accept that He is in you and with you. <laughs>
ఆయన మీతోనూ మీలోనూ ఉన్నారనే సత్యాన్ని అంగీకరించడానికి మనం తిరస్కరిస్తూ ఉంటాం.
Martha said, Jesus, if you had been with us, my brother would not have died.
Martha అంటున్నారు కదా, ప్రభువా మీరు మాతో కూడా ఉన్నట్టయితే సోదరుడు చనిపోయేవాడే కాదు.
But Jesus says, I am with you always.
కానీ యేసయ్య అంటున్నారు, నేను సదాకాలం మీతో కూడా ఉన్నాను,
Don't separate yourself from me.
నా నుంచి మిమ్మును మీరు వేరు చేసుకొనకండి.
In good times, in the times of the storm,
మంచి సమయాల్లోనూ తుఫాను వంటి సందర్భాలలోనూ
I am with you always.
నేను ఎల్లవేళలా మీతో కూడా ఉన్నాను.
But you are saying, you, Jesus, you are not with me.
కానీ మీరంటున్నారు, యేసు మీరు మాతో కూడా లేరు,
I am all alone.
నేను ఒంటరిగా ఉన్నాను, నేను ఒంటరిగా ఉన్నాను.
I am all alone. And God says it's not good,
దేవుడు సెలవిస్తున్నారు, అది మంచిది కాదు.
because the threatenings will get to you.
ఎందుకంటే సమస్యలు మీ మీదకు వచ్చేస్తాయి.
What happened?
ఏం జరిగింది?
Elijah ran into the desert.
ఏలియా అరణ్యంలోనికి పారిపోయి ఉన్నాడు.
Instead of showing the power which God had given him to take over the powers of that queen,
ఆ రాణికి ఉన్న శక్తిని చేపట్టుకునే శక్తిని దేవుడు తనకి ఇచ్చి ఉన్నాడని బయలుపరచడానికి బదులుగా
the Bi- the Bible says he went to sleep.
దేవుని యొక్క వాక్యం చెప్తుంది, అతడు నిద్రకు ఉపక్రమించాడు.
He went to sleep.
అతడు నిద్రపోయాడు.
Sometimes, because of the oppressions that come to the children of God and servants of God,
కొన్ని పర్యాయాలు దేవుని ప్రజలకు, దేవుని సేవకులకు ఎదురయ్యే ఒత్తిడుల యొక్క కారణముగా వారు నిద్రకు ఉపక్రమిస్తారు.
they go to sleep. They stop reading the Bible.
వారు బైబిల్ చదవడం మానేస్తారు, ప్రార్థన ఆపేస్తారు.
They stop praying. What is the use of praying, brother?
ప్రార్థన చేయడం ఏం ప్రయోజనం సోదరుడా?
Those days when I prayed, miracles happened.
ఆ రోజులో నేను ప్రార్థన చేస్తే అద్భుతాలు జరిగేవి,
But now nothing is happening.
కానీ ఇప్పుడు ఏమీ జరగడం లేదు.
Let me stop praying.
నేను ప్రార్థన ఆపేస్తానులేండి,
Let me stop reading the Bible.
Bible చదవడం మానేస్తానండి,
Let me stop practicing Jesus.
యేసును అనుసరించడం ఆపేస్తానండి,
Let me stop testifying about Jesus.
యేసు గురించి సాక్ష్యం ఇవ్వడం ఆపేస్తానండి,
Let me stop giving to Jesus.
యేసయ్యకు ఇవ్వడం కూడా ఆపేస్తానండి.
It is not good.
అది మంచిది కాదు.
It affects that person.
ఇది ఆ వ్యక్తిని ప్రభావితం చేస్తోంది.
He slept in the desert.
అతడు అరణ్యంలో నిద్రపోతూ ఉండి ఉన్నాడు.
The man who brought fire from heaven
పరలోకము నుంచి అగ్నిని తీసుకుని వచ్చిన నరుడు ఆయన.
is sleeping.
ఆయన నిద్రపోతున్నాడు.
Today, are you discouraged?
ఈరోజు మీ నిరుత్సాహంగా ఉన్నారా?
Have the threatenings got over you?
ఆ యొక్క కీడుకరమైన వార్తలు చేపట్టుకుని ఉన్నాయా?
Have you stopped confessing that one who is greater than the one who is in the world is in you?
లోకములో ఉన్నవానికంటే గొప్పవాడు నీలో ఉన్నాడనే సంగతిని ఒప్పుకోవడం మర్చిపోయావా?
It is not good.
అది మంచిది కాదు.
This morning we have to repent.
ఈ ఉదయకాలం మనం పశ్చాత్తాపడాలి.
It is not good for a man to be alone.
నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదు.
And fourthly, when you're alone, then you begin to hear the threatenings
నాలుగవదిగా, మీరు ఒంటరిగా ఉన్నప్పుడు అప్పుడు మీరు హింసాకరమైన వార్తలు ఆలకించడం జరుగుతుంది.
and fear comes into you.
భయము మీ మీదకి వచ్చేయడం జరుగుతుంది.
And you begin to destroy the innocent people.
మీరు అమాయకుల్ని నాశనం చేసేవారవుతారు.
That's what Judas did
యూదా అలాగునే చేశాడు.
in John thirteen two twenty-seven.
యోహాను సువార్త పదమూడు రెండు ఇరవై ఏడులో మనం చూస్తే,
When he was alone,
అతడు ఒంటరిగా ఉన్నప్పుడు
Satan entered him
సాతాను వానిలో ప్రవేశించాడు.
and gave him the wisdom of the world.
అతనికి లోకపరమైన జ్ఞానమునిచ్చాడు.
He could not understand the path of Jesus.
Yesayya మార్గాన్ని అతను అర్థం చేసుకోలేకపోయాడు.
And he said, let me betray Jesus.
అతడు అనుకున్నాడు కదా, నేను యేసును పట్టించేస్తాననుకున్నాడు.
Then he will show his power before the governors and become the king of this country.
అప్పుడు ఆ రాజ్యానికి సంబంధించిన రాజు ఎదుట, ప్రభుత్వం ఎదుట తన అధికారాన్ని చూపించుకుందాం అనుకున్నాడు.
He tried to deal with Jesus with the wisdom of the world.
అతడు లోకపరమైన జ్ఞానముతో యేసును ఎదుర్కోవాలి అన్నట్టుగా అనుకున్నాడు.
But God's kingdom is not of this world.
కానీ దేవుని రాజ్యం ఈ లోక సంబంధమైనది కాదు గదా.
Judas tried to equate God's kingdom with money,
యూదా దేవుని యొక్క రాజ్యమును ధనముతో సమపోల్చాలి అన్నట్టుగా అనుకున్నాడు.
with power, with relationship with the, those in power and authority.
శక్తి చేత, అధికారములో ఉన్నవారితో కలిగి ఉండే బాంధవ్యాల చేత.
But the kingdom of God is not that.
కానీ దేవుని రాజ్యం అది కాదు.
Kingdom of God is righteousness.
దేవుని రాజ్యం అనేది నీతి.
Kingdom of God is peace.
దేవుని రాజ్యం శాంతి.
Kingdom of God is joy in the Holy Spirit.
దేవుని రాజ్యం పరిశుద్ధాత్మయందలి ఆనందం.
And the kingdom of God overcomes the darkness of the world,
దేవుని రాజ్యం లోక అంధకారాన్ని అధిగమిస్తోంది.
walks over every authority of the world.
ప్రతి లోక అధికారం కంటే పైన ఉండి నడుస్తోంది.
And money, fame, prosperity all comes and falls at our feet.
ధనము, ప్రఖ్యాతి, వర్ధిల్లత ఇవన్నీ వచ్చేస్తాయి, వచ్చి మన కాళ్ళ మీద పడిపోతాయి.
But we live by Jesus.
కానీ మనం యేసు ద్వారా జీవిస్తాం.
Jesus.
Yesu
Hundred times in this world.
ఈ లోకంలో నూరంతలుగా, అలాగే నిత్య జీవము కూడా.
And eternal life. Eternal life.
నిత్య జీవము, నిత్య జీవము.
Eternal life. That's what Judas missed.
యూదా దానినే కోల్పోయి ఉన్నాడు.
Alas, it was not good.
అయ్యో, అది మంచిది కాదు.
He Betrayed the innocent blood.
అతడు నిర్దోషి రక్తాన్ని అప్పగించాడు.
Many times when we are alone away from God,
మనము కూడా అనేక పర్యాయాలు ఒంటరిగా దేవునికి దూరంగా ఉండి ఉన్నప్పుడు, ధనం వెంట పడుతూ ఉన్నప్పుడు,
running after money, running after fame and power,
పేరు ప్రఖ్యాతి అధికారం వెంట పడుతూ ఉండి ఉన్నప్పుడు,
running after getting connections with those who are ruling.
పరిపాలనలో ఉన్నవారితో సంబంధ బాంధవ్యాలు పెంచుకోవాలని పరిగెడుతున్నప్పుడు, అలా చేయడంలో కీడేమీ లేదు.
No harm in doing that.
గాని
But trusting only in that
కేవలం దాని మీదే నిరీక్షణ ఉంచుకోవడం అనేది అది మంచిది కాదు.
is not good. But follow the Lord.
కానీ ప్రభువును వెంబడించండి,
Everything else will come.
అన్నీ కూడా వచ్చేస్తాయి.
And you will never betray the innocent blood
తద్వారా మీరెప్పుడు నిర్దోష రక్తాన్ని అప్పగించేవారిగా ఉండరు
for the sake of self-gratification.
మీ సొంత ప్రయోజనాల కోసమై.
Thank you, Jesus.
వందనములు యేసయ్యా.
Thank you, wonderful Holy Spirit.
అద్భుతమైన పరిశుద్ధాత్మ వందనములు.
Lord, thank you for shedding your blood for us.
ప్రభువా, మా కోసం రక్తాన్ని చిందించినందుకే వందనములు.
You said my children should not be alone.
మీరు సెలవిచ్చారు, నా బిడ్డలు ఒంటరిగా ఉండకూడదని భావించి ఉన్నారు.
They should become my children.
వారు నాకు బిడ్డలై ఉండాలి అని కోరుకున్నారు.
And you have purchased us with your blood.
మీరు మమ్మల్ని మీ రక్తముతో కొని ఉన్నారు.
You have purchased us with your blood.
మీ రక్తముతో మమ్మలను కొని ఉన్నారు.
And you have made us your own.
మీరు మమ్మల్ని మీ సొంతగా చేసి ఉన్నారు.
Thank you, Jesus.
వందనములు యేసయ్యా.
Even this morning, if any one of you says, I have sin in my heart, it is not good for you to be alone.
ఈ ఉదయకాలం కూడా మీలో ఉన్నారు. మీరు ఒంటరిగా ఉండుట మంచిది కాదు.
Ask Jesus to come into your heart.
యేసుని మీ హృదయంలోకి రమ్మని అడగండి.
He is coming.
ఆయన వస్తున్నారు.
He is coming.
ఆయన వచ్చేస్తున్నారు.
He is coming.
ఆయన వచ్చేస్తున్నారు.
Just ask Him.
కేవలం ఆయనను అడగండి.
Let every sin leave you.
ప్రతి పాపము విడిచిపెట్టి వెళ్ళిపోనివ్వండి.
Let every fear leave you.
ప్రతి భయమును విడిచిపెట్టి వెళ్ళిపోనివ్వండి.
Let every sleeping nature leave you.
ప్రతి నిద్ర విధానము విడిచిపెట్టి వెళ్ళిపోనివ్వండి.
Let every lust leave you.
ప్రతి భోగేచ్ఛ మిమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళిపోనివ్వండి.
Let every fear leave you.
ప్రతి భయమును వెళ్ళిపోనివ్వండి.
Let Satan leave you.
సాతాను మిమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళిపోనివ్వండి.
The Helper is coming.
సహాయకుడు వచ్చేస్తున్నాడు.
The Helper is coming.
సహాయకుడు వచ్చేస్తున్నాడు.
Receive ye.
ఆయన్ని స్వీకరించండి.
Receive ye.
ఆయన్ని స్వీకరించండి.
The Holy Spirit is coming.
పరిశుద్ధాత్ముడు వస్తున్నారు.
The Lord Jesus is coming with His blood.
ప్రభువైన యేసయ్య తన రక్తముతో వస్తున్నారు.
Just open your heart and tell Him, Lord Jesus, cleanse me, wash me, and Holy Spirit, fill my heart.
కేవలం హృదయాలు తెరవండి. ఆయనతో చెప్పండి, ప్రభువైన యేసయ్య, నన్ను శుద్ధీకరించండి, నన్ను మీ రక్తముతో కడగండి. పరిశుద్ధాత్ముడా, నా హృదయాన్ని నింపండి.
Fill my heart.
నా హృదయమును నింపండి.
The power of God is filling everybody.
దేవుని శక్తి ప్రతి ఒక్కరిని నింపుతోంది.
Mighty blessings are coming.
బలమైన ఆశీర్వాదములు వచ్చేస్తున్నాయి.
Mighty blessings are coming.
బలమైన ఆశీర్వాదములు వచ్చేస్తూ ఉన్నాయి.
The Lord is literally combining Himself with your own body.
ప్రభు అక్షరాల మీ దేహముతో తన్ను తాను మమేకం చేసుకుంటున్నారు.
He is combining Himself with your spirit.
ఆయన మీ ఆత్మతో తను కూడా స్వయంగా మమేకమవుతున్నాడు.
Your blood is becoming new.
మీ యొక్క హృదయం నూతనంగా మార్చబడుతోంది.
Your heart is full of joy.
మీ హృదయం సంతోషంతో నిండిపోతోంది.
God is coming into you now.
దేవుడు ఇప్పుడు మీలోనికి వచ్చేస్తున్నారు.
Just praise Him.
కేవలం ఆయన స్తుతించండి.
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 Thank you, Holy Spirit.
వందనములు పరిశుద్ధాత్ముడా.
You are no more alone.
మీరిక ఒంటరి వారు కాదు.
You are no more alone.
మీరిక ఒంటరి వారు కాదు.
You are no more alone.
మీరిక ఒంటరి వారు కాదు.